తన మొదటి భర్త అక్కినేని నాగచైతన్య శోభిత ధూళిపాలతో రెండో పెళ్లికి సిద్ధమయ్యారు. ఇదే సమయంలో అతడి మాజీ భార్య హీరోయిన్ samantha కూడా రెండో పెళ్లికి రెడీ అయినట్లు తెలుస్తుంది. ఓ బాలీవుడ్ హీరోతో ప్రేమాయణం సాగిస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది. samantha కూడా మళ్లీ ప్రేమలో పడిందనే పుకార్లు షికార్లు చేస్తున్నాయి. తన జీవితంలో జరిగిన చేదు అనుభవాన్ని samantha మర్చిపోయేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ హీరోతో ప్రేమలో పడినట్లు తెలుస్తుంది. అయితే నటి samantha ప్రేమలో పడింది ఎవరో కాదు, బాలీవుడ్ స్టార్ నటుడు మలైకా అరోరా మాజీ బాయ్ ఫ్రెండ్ అర్జున్ కపూర్. అర్జున్ samantha కలిసి పని చేయలేదు, కానీ వీరిద్దరి పెళ్లి పుకార్లు మాత్రం జోరుగా సాగుతున్నాయి. నటి samantha సోషల్ మీడియాలో ఇటీవల ఓ కొటేషన్ ను పోస్ట్ చేసింది. దీనిపై స్పందించిన అర్జున్ కపూర్ ఆదర్శంగా ఉందని చెబుతూ కామెంట్ చేస్తూ ప్రశంసించాడు. అర్జున్ కామెంట్ ద్వారా వారిద్దరి మధ్య ఎప్పటి నుంచో బంధం ఉందనే వార్తలు బయటకు వస్తున్నాయి. అర్జున్ కపూర్ samanthaతో రహస్యంగా ప్రేమలో ఉన్నాడని చర్చ జరుగుతుంది. అర్జున్ కపూర్తో ప్రేమలో ఉన్న విషయాన్ని samantha కానీ అర్జున్ వర్గాలు కూడా ధృవీకరించలేదు. ఇకపోతే ఈ రూమర్స్ పై నేటిజన్స్ పలు రకాలుగా స్పందిస్తున్నారు. విడాకుల తర్వాత నాగచైతన్య రెండో వివాహం చేసుకుంటడంతో samantha కూడా రెండో పెళ్లి చేసుకుంటే తప్పేమీ లేదని నేటిజన్లు చెప్తున్నారు. శోభితాతో నాగచైతన్య పెళ్లి తర్వాత samantha కూడా ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవాలని ఆమె అభిమానులు నేటిజన్లు సూచిస్తున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.